నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఎప్పుడు స్టూడియోలో ఉండే నేను ఈరోజు పంట పొలాల్లో ఒక ఊర్లో ఒక విలేజ్ చుట్టూ ఉండే దగ్గర అండ్ ఒక అడవికి దగ్గరలో వచ్చి ఇక్కడ నుంచి మీతో మాట్లాడుతున్నాను. ఇక్కడికి రావడానికి కారణము ఎలిఫెంట్. ఈ ఏనుగు మన పిల్లలకు ఫేవరెట్ టాయ్. మనం చెప్పే నీతి కథల్లో తప్పు చేసిన వాళ్ళని తరిమి కొట్టే సూపర్ హీరో ఎలిఫెంట్. టెంపుల్స్ దగ్గర మనం పెట్టే అరటిపళ్ళు తీసుకొని తొండాన్ని మన తల మీద పెట్టే సూపర్ కూల్ ఏనుగు. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ఈ కథలో ఏనుగు హీరో కాదు, అలాగని విలన్ కూడా కాదు. ఏనుగు ఒక భయం.
ఇంకా ఎక్క ఎక్క పైన ఎక్క.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఉండే ఈ లొకేషన్ ఒక భయంకరమైన లొకేషన్. ఏనుగులు అడవిలో నుంచి ఇదిగో ఈ రూట్ ద్వారా వస్తాయి. ఇక్కడ నుంచి ఏనుగులు వస్తాయి. అంటే నేను ఇక్కడ మీతో మాట్లాడుతున్నా కానీ పదే పదే వెనక్కి తిరిగి చూడాల్సి వస్తుంది. సడన్గా ఏనుగులు వస్తే ఏం చేయాలి అనే ఫియరు లోపల ఉంది, చాలా ఎక్కువ ఉంది. ఇదంతా పైనంతా ఫారెస్ట్, అక్కడ నుంచి ఈ దారిలో వస్తాయి.
ఓ అరుపు వచ్చింది. అరుపు వచ్చింది ఏంద్రా ఎదురు చూస్తే వెనకాల ఏనుగు నా వెనకాల తరుముకుంటా వస్తూ ఉంది, తరుముకుంటా వస్తుంది.
ఓకే.
నేనైతే బాగా టెన్షన్ పడిపోయి ఏం చేయాలో తెలియకుండా అయితే నేనైతే బండి అయితే స్టాప్ చేయలేదు, ఇంకా ఫాస్ట్ పెంచినాను.
ఓ
ఇదేంటే ఆ రోడ్లు అయితే సరిగా బాగుండవు, కాకపోతే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇంటి దగ్గర నా బండి పెట్టే లోపల తిరిగి చూసి ఎలా ఏనుగు నా వెనకాలే ఉంది.
ఆహా.
మళ్ళీ ఇంటి ముందర బండి పడేసి నేను సరసర ఇంట్లో మిద్దిపైకి వెళ్ళిపోయాను.
ఓ my God.
మిద్దిపైకి వెళ్ళిపోయి మేము టపాసులు ఎట్లా పెట్టుకుంటాం కాబట్టి టపాసులు వదులుతానే ఉన్నాను, కానీ అది వెళ్ళలేదు. దగ్గర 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 45 minutes 1 hour అక్కడే నిల్చుకొని చూస్తానే ఉంది కానీ పోలేదు అది.
అక్కడే ఉంది. ఓ.
ఆ పరిసరాలు మొత్తం ఆ చుట్టుపక్కల అయితే 5-6 ఉన్నాయని మళ్ళీ తర్వాత చెప్పారు. 5-6 ఉన్నాయి, ఒకటి కాదు 5-6 ఉన్నాయి అని నాకు తెలిసింది. కోలుకోవడానికి దగ్గర 5 hours 5 గంటల సేపు నేను చాలా బాధపడ్డా. భయం భయంగానే ఇంట్లో కూడా భయం భయంగానే ఉన్నా నేనైతే. ఇంట్లో వాళ్ళందరూ కూడా లేదు ఏం కాలే కదా వచ్చేసినా కదా భయపడద్దన్నా కూడా నాకైతే మాత్రం సమాధానం కాలేదు. నేనైతే భయపడుతూనే ఉన్నాను.
సరిగ్గా ఒక మూర ఉంది ఏనుగు పాదము. ఇక్కడ నాకు ఇక్కడొకటి, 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 మూడు కనిపిస్తున్నాయి. ఇక్కడికి వస్తే ఈ పొలం గురించి తలుచుకుంటే ఎవరికైనా గుండె జల్లు అనిపిస్తుంది. సాయంత్రం అవుతుంది అంటే ఆ పల్లెల్లో జనాన్ని ఏనుగుల భయం కమ్మేస్తుంది. సాయంత్రం అంటే మరీ 8 o'clock 9 o'clock కాదు, జస్ట్ 4:30 5 o'clock అవగానే ఇళ్లలో నుంచి బయటికి రాలేని పరిస్థితి చాలా చాలా గ్రామాల్లో ఉంది. అలాంటి చోటుకి వెళ్ళాను. ఇది చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లాలో ఉండే బార్డర్ విలేజెస్లో, కర్ణాటక తమిళనాడు బార్డర్ విలేజెస్లోకి నేను వెళ్తున్నాను.
నేను ప్రస్తుతము చిత్తూరు జిల్లా సోమల మండలం కొత్తూరు అనే ఒక మారుమూల గ్రామంలో ఉన్నాను. ఇక్కడ ఇప్పుడే అంత్యక్రియలు జరుగుతున్నాయి.
గార్డెన్ వాళ్ళు వచ్చి తరిమింటే ఇంత వచ్చిండేది కాదు మా నాన్న పరిస్థితి. ఇప్పుడు ముగ్గురం చదువుకోవాలా, మమ్మల్ని ఎవరు చదివిస్తారు? మాకెవరు లేరు.
చనిపోయిన వ్యక్తి పేరు రామకృష్ణంరాజు. అతనికి 2 ఎకరాల భూమి ఉంది. అది ఉండేది అడవి పక్కన. ఎలిఫెంట్స్ నుంచి తన పంటను కాపాడుకోవడానికి రేయింబవల్లో అతను పొలం దగ్గరే ఉండేవాడు. జూలై 26వ తేదీ రామకృష్ణంరాజును ఏనుగుల మంద దాడి చేసి చంపేసింది.
తరుముకుంటా వచ్చేసింది. మానిక్క పోయే కొందుకే రెండు కాళ్ళు పైకెత్తి తొండంతో ఈడ్చి కొట్టేసినాయి. మళ్ళీ అందరూ బాగున్నాడులే బాగున్నాడులే అని చెప్పినారు. లాస్ట్కి ఎత్తుకొని వచ్చేటప్పుడు తెలిసిపోయింది నాకు.
ఈ గ్రామంలో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరగడము అదే ఫస్ట్ టైం. దీంతో గ్రామస్తులంతా శవంతో అర్ధరాత్రి దాకా ఆందోళన చేశారు.
మృతదేహంతో గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
10 సంవత్సరాలు ఇంకా ఇక్కడ ఏనుగులు వచ్చి పొలాలపైన పడి రైతులను చంపుతున్నాయి, పంటలు నాశనం చేస్తున్నాయి. కానీ ఇంతవరకు ఈ 10 సంవత్సరాలు ఇంకా ఎవరు పట్టించుకుని లేదు. దానికి కరెక్ట్ అయిన సొల్యూషన్ ఇంతవరకు ఎవరు తీసుకురాలేదు.
అతనికి చాలా చిన్న వయసు, ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు అతనికి.
ఏనుగులు ఇక్కడ లేకుండా ఏం చేస్తారో పరిష్కారం చేసేసి ఏమన్నా చేసి బయటన్నా తరిమేస్తారో లేకుంటే ప్రజలన్నా చంపేస్తారు, యావదో ఒకటి చేయండి.
రామకృష్ణంరాజు అనే వ్యక్తిని ఎలిఫెంట్స్ అటాక్ చేసి చంపేసిన ఆ లొకేషన్కి ప్రస్తుతం నేను వెళ్తున్నాను. ఇక్కడేనా? ఈ చెట్టేనా? ఈ చెట్టు.
ప్రాణం పోయింది ఏడే.
ఓ
ఆయన అటాక్ చేసిండేది అక్కడి నుంచి, టేకుమాన్ కాడ నుంచి.
ఫ్రెండ్స్, ఈ డ్రమ్ము చూడండి ఎంత ఉంటుంది. ఈ డ్రమ్ము 200-300 ఉంటుంది కదా. కానీ ఇప్పుడు దీని ఖరీదు 200-300 కాదు, ఒక వ్యక్తి ప్రాణం. ఈ డ్రమ్ముని తనతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోవాలి. ఇక్కడ పొలం పనుల కోసం వాడే ఈ డ్రమ్ముని ఎక్కడ ఏనుగులు దొక్కేస్తాయో అని చెప్పి దీన్ని ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చి ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
ఆ చిన్న డ్రమ్ కోసం వచ్చాడు. ఆ డ్రమ్ అక్కడే ఉండిపోయింది. దాన్ని తీసుకురావాలని రావడము, అక్కడికి పోయే కొద్దికి ఆ మధ్యలో అర్ధ కైలేక పోయినాడు. అక్కడికే ఎదురుపడింది. ఈయన అటాక్ చేయబోతా ఉంది అంతే, అటాక్ చేస్తా ఉంది. నేను ఇక్కడ నుంచి బండిలో నుంచి చూస్తా ఉన్నాను, నాకు కనిపించింది.
కనిపించినాయి మీకు ఏనుగులు? ఆహా.
ఆయన అరుచుకుంటూ రివర్స్ మళ్ళా పరిగెత్తి వస్తా ఉన్నాడు. నేను ఇక్కడ నుంచి అరుస్తా ఉన్నాను. ఇంకా నేను దిగలేను. ఏదో ఇంక వేరే కుక్క పులి అయితే ఏదన్నా కొట్టేది ఏమన్నా చేయొచ్చు.
చాలా పెద్దది. ఆయన పరిగెత్తి వస్తానాడు, నేను వదులుకోలేకుండా పరిగెత్తలేకుండా ఇక్కడ నిల్చుకొని నేను చూస్తా ఉన్నాను. ఆ కేబుల్ దగ్గరకు వచ్చి అది స్టాప్ అయింది. అక్కడ నుంచి దారిలోకి వచ్చి ఈ మానెక్కి ఆయన ప్రాణాలు కాపాడుకోవాలని ఇట్లా చెప్పులు తీసేసి ఇట్లా ఎక్కి ఇది కొమ్మ పట్టుకొని పైకి ఎక్కినాడు. ఇట్లా ఎక్కి కొమ్మ పట్టుకొని ఇట్లా ఎక్కే పరిస్థితిలో ఈ కాలు బట్టి లాగడం జరిగింది.
కాలు బట్టి ఇట్లా లాగేసింది.
కాలు బట్టి లాగడం జరిగింది. ఇట్లా పట్టి లాక్కొని ఒక వేటేం వేసినట్టు అంతే స్పాట్.
ఏనుగుల బారిన పడకుండా ఇలా ఒక పెద్ద చెట్టు మీద ఒక మంచె కట్టుకున్నాడు అతను.
మేము చెట్టు కింద పైన సాపాలాగా ఇల్లులాగా కట్టుకున్నాం. టమాటా చెట్లు మడి నాటినప్పుడు పైన ఉండేదాన్ని కాపలాగా. అప్పుడు తెల్లారితే 6 గంటలకి అన్నం ఎత్తుకుని వెళ్ళిపోతే మళ్ళీ ఆ తెల్లారితో 8 గంటలకి ఇంటికి వచ్చేది. రెయ్యంతా ఆడే ఉండేది. మమ్మల్ని అందరినీ వదిలిపెట్టేసి వెళ్ళిపోతా ఉన్నాడు.
ఎందుకు ఏనుగుల భయానికేనా?
ఇంక పంట కావాలంటే పోవాలి కదా.
ఏం చేసేవాడు ఆడుండి?
మడి నాటేది, టమాటా చెట్లు నాటేది అంతే. దీనిపైన ఏమి చేయలేరు. టమాటా చెట్లు నాటిన మొదలు కానించి ఫస్ట్ మా దాంట్లోకి వచ్చేదే పోయేది. అట్టప్పుడు 3 మాటలు దొక్కునే, ఒక్కసారి 2 సార్లు కాదు. టమాటాలు కూడా ఒక రూపాయి రాలా. దగ్గర దగ్గర 3-4 లక్షల దాకా అప్పు అయిపోయినాం.
ఇది రామకృష్ణంరాజు స్టోరీ కూడా కాదు, ఇది ఏనుగుల స్టోరీ, Man vs animal. ఈ వీడియో ఎక్కువ మందికి చేరడానికి మీరు చేసే లైక్ చాలా హెల్ప్ అవుతుంది. ఈ ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే మస్ట్గా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కొంతమంది ఉన్నారు, యంగ్ బాయ్స్ పొలం పనులు చేస్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తున్నా. ఏంటి బాగా ఏనుగులు వస్తున్నాయంట కదా, ఆ భయం ఏం లేదా?
ఎక్కువ భయమే ఎక్కువగా ఉంది.
ఏ టైం దాకా పని చేస్తున్నారు?
4 నుండి 4కే వచ్చేస్తున్నాయి ఏనుగులు. అందరూ భయపడుతున్నారు.
చూసావా నువ్వు ఎప్పుడైనా నరేంద్ర?
చూశాను, మొన్న వచ్చాయి.
ఎక్కడి దాకా వచ్చాయి?
ఇక్కడే ఊరు పక్కలోనే పోతున్నాయి, ఇంటి పక్కల్లోనే.
16 వచ్చినాయి. మేము ఇంటి దగ్గర ఉన్నాం. ఆడ ఇక్కడ పోతాయి టమాటా చెట్లలో 16 వచ్చినాయి. ఎవరు సాహసం చేయలేరు తరమడానికి. అందరూ భయపడతారు కదా ఎవరన్నా కానీ, అందుకని ఎవరు సాహసం చేయలేకపోయారు వాడు తరమడానికి. అకస్మాత్తుగా మొన్న చనిపోయినాడు ఆయన. గవర్నమెంట్ ఏదో ఒకటి చేయాలి దీనికి.
కానీ ఈ లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చుట్టూ కొండలు, మధ్యలో పొలాలు, ఎటు చూసినా మామిడి తోటలు, టమాటా తోటలు, పండ్ల తోటలు ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ ఏరియాలో ఎక్కువగా ఏనుగులు ఉన్నాయి అని అనిపిస్తుంది. ఇంతమంది ఇక్కడ పనిచేస్తున్నారు కదా, ఇప్పుడు ఒక్కసారిగా ఏనుగులు వచ్చేస్తాయని భయం లేదా?
భయమే, దగ్గర దూరం అయిపోవాలంటే భయమే మాకు. ఇది ఇంటి పక్కల ఊరికి పక్కల కాబట్టి నేను వస్తాను, ఇది దూరం నేను పోలేను. మబ్బు అయితే చీకటి అయితే రాత్రి ఇంట్లో నుంచి బయట వచ్చాక కూడా భయం అయిపోతా ఉంది. ఏమో ఇంటి పక్కల్లోనే పోతానే కదా, బయట పోతే ఎట్లా ఏమో అని గుండెకాయ ఆగటం లేదు. బయట వచ్చాక కూడా భయం అయిపోతుంది. మొన్న కూడా నాకు నా కూతురికి నాకు ఇద్దరికి జ్వరం వచ్చేసింది, భయపడిపోయి.
ఇంతకుముందు మబ్బు దాకా ఉంటా ఉంటిమి. ఇంక ఇప్పుడు వచ్చేస్తాయి, సాయంత్రం అయితే వచ్చేస్తాయి. ఎట్లా పోయేది? తరుముకుంటాయి. వాటితో పాటు మనం నల్లేం కదా, చంపేస్తాయి దొరికితే.
ఈ ఏనుగులు అడవిలో నుంచి ఎప్పుడు ఎలా ఏ వైపు నుంచి వస్తాయో, ఎలా దాడి చేస్తాయో పసిగట్టడం చాలా చాలా కష్టం. గత 10 ఏళ్లలో ఒక్క చిత్తూరు జిల్లాలోనే 31 మంది రైతులు, రైతు కూలీలు, పొలాల్లోకి వెళ్ళిన వాళ్ళు ఏనుగుల దాడుల్లో చనిపోయారు. లాస్ట్ 1 ఇయర్లోనే 13 మందిని ఏనుగులు చంపేశాయి. ఏటా ఎలిఫెంట్ అటాక్ డెత్స్ పెరుగుతూ పోతున్నాయి. డెత్స్ మాత్రమే కాదు, భారీగా పంట నష్టం కూడా జరుగుతోంది. అఫీషియల్ రికార్డ్స్ ప్రకారమే 6,000 ఎకరాల దాకా పంటని నష్టపోయారు చిత్తూరు జిల్లా రైతులు. ఆంధ్రప్రదేశ్లో ఒక్క చిత్తూరు జిల్లాలోనే అసలు ఎందుకు ఏనుగుల సమస్య ఉంది? ఇది చిత్తూరు జిల్లా మ్యాప్. ఒకవైపు కర్ణాటక, ఇంకొక వైపు తమిళనాడు ఉంటాయి. ఈ మూడు రాష్ట్రాల మధ్య ఉన్న ఈ దట్టమైన అడవులే ఏనుగుల ఆవాసాలు. లాస్ట్ 10 ఇయర్స్లో ఏనుగుల సంఖ్య భారీగా పెరిగింది. చిత్తూరు జిల్లాలో ఉండే కౌండిన్య వైల్డ్ లైఫ్ శాంక్చురీ పరిధిలోనే గతంలో ఒక 10-12 ఏనుగులు ఉండేవి. ఒక 5 ఇయర్స్ బ్యాక్ వాటి సంఖ్య ఇప్పుడు 145 ఏనుగులకు పెరిగింది. మనుషులుగా మనకు ఇల్లు ఉంటుంది కదా, అట్లనే ఏనుగులు కూడా ఒక అడవిని మా ఇల్లు అని చెప్పి భావిస్తాయి.
నేను అనుకోండి, నా భార్య నా పిల్లల్ని నేను కాపాడుకుంటా. అటువంటి ఏనుగులు ఒక మద ఏనుగు వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఒక గుంపులుగా ఉంటాయి. అకస్మాత్తుగా దానికి ఆహారం కోసం అడవి బయటకు వస్తాయి. లోపల ఆహారము నీళ్లు లేకపోవడం వల్ల బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. మమ్మల్ని ఏమో చేస్తారనే దీంతో అవి కూడా మన మీదకి దాడికి పాల్పడతాయి అనమాట.
చిత్తూరు జిల్లాలోనే ఎందుకు ఏనుగులు ఈ స్థాయిలో దాడి చేస్తున్నాయి అనడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. వాటిలో ఒకానొక రీజను ఇక్కడ పండించే పంటలు. ఇక్కడ టమాటో క్రాప్ చాలా ఎక్కువ, మామిడి చాలా ఎక్కువ. ఆకలితో ఉన్న ఏనుగులు అడవిలో ఆహారం దొరకపోవడం వల్ల ఈ టమాటా కోసము, మామిడి పండ్ల కోసము వచ్చి దాడి చేస్తున్నాయి. ఏనుగులకు ఇష్టమైన ఆహారము వెదురు బొంగులు. ఈ వెదురు బొంగులు అండ్ ఏనుగులు ఇష్టంగా తినే రకరకాల పండ్లు అడవుల్లో దొరికితే కనుక ఏ ఏనుగు కూడా అడవి దాటి ఊర్లోకి రాదు. ఒక ఎలిఫెంట్ ఫ్యామిలీ ఈ టమాటో తోటలో నుంచి పక్కనుండే మామిడి తోటలోకి వెళ్ళాయి. ఆ గుర్తులు. ఇది జరిగింది నేను ఈ వీడియో రికార్డ్ చేయడానికంటే కొన్ని గంటల ముందు. జస్ట్ ఇంత ఇంత పెద్ద అడుగులు మనం గమనించవచ్చు, ఇట్లా వెళ్ళాయి. ఇక్కడ మొత్తం ఇది చూస్తే అర్థమవుతుంది, ఈ టమాటాకు వేసిండే కవర్ అంతా కూడా పోయింది. ఇక్కడంతా కూడా అడుగులు, పాదాలు కనిపిస్తున్నాయి. విజువల్లో కరెక్ట్గా కనిపిస్తుందని అనుకుంటున్నా. ఇదిగో ఇదంతా ఇంత పెద్ద అడుగు. తోటలు తోటలు పోయిన ఏరియాస్ కూడా చాలా ఉన్నాయి. ఒక మార్గంలో వెళ్ళిపోతూ అడ్డొచ్చినదంతా తొక్కుకుంటూ పోయిన గుర్తులైతే కనిపిస్తున్నాయి. ఊర్ల పక్కన ఇట్లా జరిగినప్పుడు కుక్కలు మొరగడము, కుక్కలు మొరిగినప్పుడు టపాసులు కాల్చడము, టపాకాయలు కాల్చి సౌండ్లు చేస్తే రైతులే వచ్చి అవి ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి వెళ్ళిపోతాయి.
15, 16.
17 ఏనుగులే.
అంటే మనుషులు ఏనుగులు ఇద్దరిది కూడా ఇక్కడ బతుకు పోరాటమే. ఈ యుద్ధంలో ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతుంది? చిత్తూరు వెస్ట్, కుప్పము, పలమనేరు, పుంగనూరు, మదనపల్లి ఇవి హ్యూమన్ ఎలిఫెంట్ కాన్ఫ్లిక్ట్ ఉండే ఏరియాస్. ఈ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు చాలా పెద్ద విలన్స్ ఏనుగులు.
మళ్ళీ రాత్రి కూడా వచ్చినాయి, 10:30కు 9:30కు వచ్చినాయంట. మళ్ళీ 5 గంటలు 6 లోపలనే వచ్చేస్తారు. సిద్ధరికి పొలం కాడికి పోయింటే కూడా అందరూ వచ్చేస్తారు. ఎలవారి భయం ఉండరు. మళ్ళీ
ఎక్కువగా ఈ రాయలసీమలో వర్షాలు కొంచెం తక్కువయ్యి లోపల ఆహారము నీళ్లు లేకపోవడం వల్ల ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సిబ్బంది చాలా తక్కువ.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాటర్ పెట్టాలి కదా.
తినేదేం లేదు, తొక్కడమే, నాశనం చేసేయడమే. 16, 15, 15 ఏనుగుల దాకా వచ్చేస్తాయి. ఒకసారి దూకినాయంటే 10 గుంటలు 20 గుంటల నేల కూడా.
అందుకని ఎవరు సాహసం చేయలేకపోయారు వాడు తరమడానికి. అకస్మాత్తుగా మొన్న చనిపోయినాడు ఆయన.
అంటే దగ్గరికి పోయినప్పుడు వాటి రియాక్షన్ ఎట్లుంటది?
కొమ్మలు ఇస్తా ఉంటాయి, బుస పెడతా ఉంటాయి. మనం వాసన వెళ్తే కూడా వచ్చేస్తాయి.
ఏనుగులకి ఏ రకమైన నష్టము జరగలేదా మనుషుల వల్ల అంటే చాలా నష్టం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో 2020 తర్వాత చిత్తూరు జిల్లాలో ఎన్ని ఏనుగులు చనిపోయాయి అని చూస్తే మనకు బాధేస్తుంది. ఈ 5 ఏళ్లలోనే 30 ఏనుగులు చనిపోయాయి. ఇది చిత్తూరు జిల్లాలో ఉండే కౌండిన్య వైల్డ్ లైఫ్ శాంక్చురీ వేసిన లెక్క. పంట పొలాలని కాపాడుకోవడానికి కొన్నిసార్లు రైతులు పొలాల దగ్గర కరెంట్ షాక్ పెడుతూ ఉంటారు. అలా చిత్తూరు జిల్లా వెస్ట్లో 8 ఏనుగులు చనిపోయాయి 5 ఏళ్లలో. ఎలక్ట్రికల్ లైన్స్, ట్రాన్స్ఫార్మర్స్ వల్ల కూడా 14 ఏనుగులు చనిపోయాయి. ఏనుగుల గుంపుల మధ్య ఫైట్స్ జరుగుతూ ఉంటాయి. అలా 4 ఏనుగులు చనిపోయాయి. రోడ్ యాక్సిడెంట్స్ వల్ల 3 ఏనుగులు చనిపోయాయి. లాస్ట్ 5 ఇయర్స్లో న్యాచురల్ డెత్ వల్ల చనిపోయిన ఏనుగుల సంఖ్య ఎంత ఉంటుందో తెలుసా? జస్ట్ ఒకే ఒక ఏనుగు మాత్రమే న్యాచురల్ డెత్ అయింది. మిగిలినవన్నీ కూడా రకరకాల ఇతర కారణాల వల్ల చనిపోయాయి. ఒక్క పలమనేరు రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోనే 5 ఏళ్లలో 17 ఏనుగులు చనిపోయాయి అంటే వాటికి జరుగుతున్న నష్టం కూడా చాలా చాలా ఎక్కువ. ఏనుగులను చూసి మనుషులు ఎంత భయపడుతున్నారో మనుషులను చూసి శత్రువులు అని చెప్పి ఏనుగులు కూడా అంతే భయంతో దాడి చేస్తున్నాయి. ఈ దాడుల నుంచి తప్పించుకోవడానికి గ్రామాల్లో కొన్ని రకాల పద్ధతుల్ని, వాళ్ళకు తెలిసిన మెథడ్స్ని వాళ్ళు వాడుతున్నారు. సడన్ గా వచ్చేస్తాయి కదా, అట్లాంటప్పుడు ఏం చేస్తారు
వాళ్ళు? గార్డు భాషలో వాళ్ళు చెప్పేది, మీరు ఏదో ఒకటి మీ ఒంటి మీద ఉండేది ఏదో ఒకటి తీసేసిన అంటే మీ వెనకంటి రాకుండా దాన్ని చూసుకుంటాయి కాబట్టి ఆడనే ఉంటాయి, మీరు తప్పించుకోవచ్చు.
డైవర్ట్ చేయడానికి,
డైవర్ట్ చేసేదానికి. కోపంగా ఉన్నప్పుడు చెవులు వెడల్పు చేస్తుందంట, ఇట్లా భయంకరంగా తల ఇట్లా ఊపుతుందంట. ఈ తోక కొంచెం పైకి ఎత్తినప్పుడు దాన్ని సిమ్టమ్స్ ఇంకా మన అటాక్ చేసే మూమెంట్ ఉండదు అనేసి అప్పుడు మనకు అర్థం చేసుకోవాలంట.
అటాక్ చేసే మూమెంట్ ఉంది.
వాళ్ళు ఒక రోజు వచ్చి చెప్పినారు ఇట్లా అనేసి.
అటవీ శాఖ ఏనుగుల సమస్య పరిష్కారం కోసం ఎలిఫెంట్ ట్రాకర్స్ అనే వ్యవస్థను ఏర్పాటు చేసింది. గ్రామాల్లో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి ఏనుగుల సమాచారాన్ని, అంటే ఎటువైపు నుంచి ఎలిఫెంట్స్ వస్తున్నాయి అని చెప్పి తరచూ దాంట్లో పోస్టులు చేస్తూ ఉన్నారు. కానీ ఇది సరిపోవట్లేదు అని చెప్పి రైతులు అంటున్నారు.
వీళ్ళందరూ కూడా విలేజ్ గ్రూప్స్ లో అలర్ట్ చేసేస్తారు. మీ రైతుల నెంబర్లు అందరూ ఇస్తే ఈ ఒక గ్రూప్స్ అనేది ఉంటుంది మనకు.
చుట్టూ అడవి చుట్టూ కందకాలు, కందకం అంటే తవ్వేస్తారు మట్టి తీసేస్తే, అంటే అది దిగి బయటకు రాలేవు. చాలా రిస్క్ అయిన ప్రదేశాల్లో సోలార్ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసినారు ఈ జిల్లాలో. ఈ లైట్ వింప్లెక్స్ లైట్స్ అని, ఆ లైట్స్ ఒక పోల్లో మాదిరి కరెంట్ నాటేస్తే ఆ లైట్ అనేస్తే దాదాపు 360 డిగ్రీస్లో అది లైటింగ్ అది వచ్చిందే దాని కంటికి పడుతుంది అనమాట. కంటికి పడతానే అది వెనక్కి తిరిగిపోతుంది.
ఈ స్పాట్ నుంచి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇక్కడ సమస్య ఎక్కడుంది అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర సమస్య ఉంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి నిధులు లేవు, కావాల్సిన సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడానికి ఎట్లాంటి నిధులు లేవు మాకు అంటున్నారు. సిబ్బంది కొరత విపరీతంగా ఉంది, అన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో.
ఒక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంటే అతనికి దాదాపు 2000 2500 హెక్టార్ల ఏరియా ప్రొటెక్ట్ చేసుకుంటూ, ఈ ఎలిఫెంట్స్ ఒకటే కాదు, కన్జర్వేషన్ వర్క్స్ చేసుకోవాలా, ప్రొటెక్ట్ చేసుకోవాలా, ట్రీస్ ఎవరు కొట్టకుండా చూసుకోవాలా, డెవలప్మెంట్ వర్క్స్ చేసుకోవాలా. ఆ రేంజ్లో అయితే మొత్తము 14 బీట్లు ఉన్నాయి. యాక్చువల్గా 32 మంది సిబ్బంది ఉండాలా. ప్రజెంట్ ఉండేది కరెక్ట్గా 16 మంది 17 మంది ఉన్నారు. హాఫ్ అర్ధానికి అర్ధం తక్కువ ఉన్నారు.
ఏనుగుల దాడిలో చనిపోయిన కుటుంబాలకు ప్రభుత్వం ఇప్పుడు 10 లక్షల రూపాయలు తక్షణమే ఆర్థిక సహాయం చేస్తోంది. రీసెంట్గా చనిపోయిన రామకృష్ణరాజు కుటుంబానికి కూడా వితిన్ 24 అవర్స్లోనే 10 లక్షల రూపాయల చెక్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి ఆ ఫ్యామిలీకి ఇచ్చింది. ముగ్గురు పిల్లల్ని ఈ 10 లక్షలతోనే ఎలా పెంచి పెద్ద చేయాలి నేను అని చెప్పి రామకృష్ణంరాజు భార్య కన్నీరు మున్నీరవుతోంది.
ముగ్గురిని చదివిస్తున్నాడు. ఆయన ఏం చెప్తాడు తెలుసా? ఒక్కరు చదువుకొని నా చేతికి అందితే చాలు, నాకు ఇంకేం నీ కాళ్ళ మీద కాళ్ళు కూర్చొని తింటానన్నాడు. ఇప్పుడు ముగ్గురు ఒకరికొకరికి లక్ష రూపాయలు లక్ష రూపాయలు చదివిస్తా ఉన్నాము. మేము ఎంత అప్పు చేసిండేది, ఎట్లా కష్టపడింది ఒకరికి తెలియదు. నాకు ఆయన తప్ప బిడ్డలు కూడా తెలియదు అసలు.
సుమారు 31 మంది చనిపోయారు. వాళ్ళ తప్పేమీ లేకుండా వీళ్ళంతా కూడా ప్రాణాలు కోల్పోయారు ఏనుగుల దాడుల్లో. సో ఆ కుటుంబాలకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇచ్చి, శాశ్వత ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చి న్యాయం చేయాలి అని చెప్పి వాళ్ళలో ఉండే ప్రతి కుటుంబము కూడా కోరుకుంటుంది. ఏనుగులు మనుషుల మధ్య ఉన్న ఈ కాన్ఫ్లిక్ట్ ఆపడానికే ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు కుంకి ఏనుగుల్ని తీసుకొని వచ్చారు. సో ఆ ప్రయత్నం చేసినందుకు పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆ గ్రామస్తులు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీదనో లేకపోతే అధికారుల మీదనో ఏదో ఆగ్రహంగా కోపంగా లేరు. కానీ అడవిలో ఏనుగులకు పుష్కలంగా తిండి నీళ్లు దొరికే ఏర్పాట్లు చేయాలి. ఏనుగుల ఆవాసాల్లోకి మనుషులు, మనుషుల ఆవాసాల్లోకి ఏనుగులు వెళ్ళే అవసరం లేకుండా, అట్లాంటి అవకాశానికి చోటే లేకుండా అటవీ శాఖ కాపుగాయాలి ఇక్కడ మనుషులకి ఏనుగులకి మధ్య.
ఈ ఫైట్ ఆపగలిగేది ఒక్క అటవీ శాఖ మాత్రమే. ఇది మనకు చాలా చిన్న సమస్యలాగా కనిపించవచ్చు, కానీ ఏనుగుల వైపు నుంచి చూసినా మనుషుల వైపు నుంచి చూసినా ఇది చాలా చాలా పెద్ద సమస్య. ఈ మొత్తం ఇష్యూ మీద మీ అభిప్రాయం చెప్పండి. జస్ట్ చూసి వదిలేయకుండా సంబంధిత డిపార్ట్మెంట్ దృష్టికి, లేకపోతే మంత్రి దృష్టికి, అధికారుల దృష్టికి, సిస్టమ్ దృష్టికి ఈ ఇష్యూ వెళ్ళేలాగా ఖచ్చితంగా మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. ఎక్కువ మందికి ఈ సమాచారాన్ని చేరవేయండి. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ ఛానల్కి సపోర్ట్ చేయాలి అంటే జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి పెయిడ్ సభ్యులుగా చేరొచ్చు. అది మమ్మల్ని చాలా స్ట్రెంగ్తన్ చేస్తుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.